నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో pensions, tensions, fakes, పీక్స్ ఎందుకు, నిజమెంత, వాస్తవాలేంటి, ఈ పంచాయతీ ఏంటి, రియాలిటీ ఏంటి అన్న విషయాల్ని విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్టయితే, మీకు కంటెంట్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ బటన్ నొక్కండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే నోటిఫికేషన్ ద్వారా ఈ ఛానల్కి సంబంధించిన వీడియోస్ మీకు రీచ్ అయ్యే అవకాశం ఉంది, మీరు మిస్ అయ్యే అవకాశం ఉండదు. ఈ పెన్షన్స్ విషయం ఒక్కసారి మనం ఆలోచించినట్టయితే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎవరు అవునన్నా కాదన్నా, ఎవరికి ఏమనిపించినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విషం చిమ్ముతూనే ఉంది. ఎంతకాలం ఈ విషం చిమ్ముతారు? హ్యావింగ్ సెడ్ this, మీరందరూ గమనించారు, ఈ మధ్యకాలంలో వరద నీరు అమరావతిలోకి వస్తే అమరావతి మునిగిపోయిందే అన్నారు. అదే కామెంట్ చేసిన ఆ పార్టీకి సంబంధించిన నేతలు లాంగ్ లాంగ్ బ్యాక్ ఒకసారి చూసుకుంటే అమరావతి ఎడారి అన్నారు. మరి ఎడారి మునిగిపోవటం ఏంటి ఇప్పుడు? సంబంధం లేని కామెంట్స్. అమరావతి మహిళలను విమర్శించిన విషయం మనం చూసాం. అమరావతి డెవలప్మెంట్కి పెట్టుబడులు రావద్దు అన్న లెటర్స్ రాసి ఆపేసే ప్రయత్నం చేశారు, మనం అందరం చూసాం. ఈ విధంగా మనం గమనించినట్టయితే ఎక్కడ పడితే అక్కడ ఈ విషం చిమ్మటం అనేది ఒక సాంప్రదాయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తానే ఉన్నది. పెన్షన్స్ విషయానికి వచ్చినట్టయితే ఏం జరుగుతుంది, ఎందుకు ఈ పెన్షన్ల పంచాయతీ, ఏది రియాలిటీ? పెన్షన్స్ మనం అందరం నిష్పక్షపాతంగా ఆలోచిస్తే జగన్ రెడ్డి గారు సామాజిక పెన్షన్స్ ఒక 1000 రూపాయలు పెంచటానికి 5 సంవత్సరాల కాల పరిమితి పట్టింది. అది పెన్షన్లో ఆయన సాధించిన విజయం. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం వారు సూపర్ 6లో ఇచ్చిన హామీలను అన్నీ నిలబెట్టుకుంటూ అతి ప్రతిష్టాత్మకమైన తల్లికి వందనం లాంటి పెద్ద హామీతో సహా అన్నీ సక్సెస్ఫుల్గా వస్తున్న సందర్భంలో, ప్రజల ఆదరణ పొందుతున్న సందర్భంలో పెన్షన్ సబ్జెక్టు తెర మీదకి తీసుకొచ్చి fake videos, fake statements, fake news పీక్స్కి వెళ్ళేటట్టుగా సోషల్ మీడియాలోకి వచ్చిన అంశం మనందరం గమనించాం. సత్యసాయి జిల్లాకి సంబంధించిన రమేష్ అనే ఒక వ్యక్తి వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. జుగుత్సాకరమైన సిగ్గు ఎగ్గు నిగ్గు లేకుండా, ఒక చెయ్యి లేదు, నాకు పెన్షన్ తీసేశారు, నేను ఎలా బతకాలని ఒక వీడియో రిలీజ్ అయితే దాని వెంటనే ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళ ఫ్రెండ్సే ఇంకొక వీడియో రిలీజ్ చేశారు. ఆయన రెండు చేతులతో సరదాగా డ్యాన్స్ వేస్తున్న వీడియో. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా చెప్పబడుతున్న ఈ రమేష్ అనే వ్యక్తి వీడియో చెయ్యి ఉండి కూడా చెయ్యి లేనట్టు కూటమి ప్రభుత్వాన్ని మీద విషం చిమ్మటం ఒక ఎత్తు అయితే, ఇంతకాలం మరి అతనికి పెన్షన్ ఎంజాయ్ చేశాడంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దొంగ పెన్షన్ కాదా? ఈ విధంగా కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్మటం కోసం ఈ పెన్షన్స్ విషయంలో 1 2 3 4 5 చాలా ఏరియాస్లో చాలా మందిని తెర మీదకి తీసుకొచ్చి వీళ్ళకి రాలేదు, ఆగిపోయిందని దుష్ప్రచారం ఎప్పుడైతే చేశారో అది తప్పు అని కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే నిగ్గు తేల్చి ప్రజలకి తెలియజెప్పిందో పెన్షన్స్ మీద ఎందుకు విష ప్రచారం చేస్తున్నారన్న విషయం బయటకు వచ్చింది. దీన్ని మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే సంక్షేమ ప్రభుత్వం ఒకవైపు, సంక్షోభ ప్రభుత్వం ఒకవైపు, సంక్షేమ రాజకీయాలు ఒకవైపు, సంక్షోభ రాజకీయాలు ఒకవైపు చేస్తున్న రెండు విభిన్నమైన ధోరణి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. పెన్షన్స్ 4 లక్షల మందికి రద్దు చేశారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారంగా తేట తెల్లం చేశారు ఎన్డీఏ ప్రభుత్వం వారు డేటాని రిలీజ్ చేసి. మనం ఒక్కసారి గమనించినట్టయితే ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఈ సామాజిక పెన్షన్స్ అందిస్తున్నది 65.18 ల్యాక్స్, సుమారుగా 65 లక్షల మందికి నెల నెల 1వ తారీఖునే పెన్షన్స్ అందుతున్న విషయం మనందరికీ తెలుసు. అందులో మరీ ముఖ్యంగా ప్రతి నెల 3,250 కోట్లు పెన్షన్స్ కోసం వెచ్చిస్తున్నారు. అదే సంవత్సరానికి 33 లక్షల కోట్లు పెన్షన్ కోసం స్పెండ్ చేస్తున్నటువంటి ఒకే ఒక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో. 3,000 రూపాయలు ఉన్నటువంటి ఈ విడో పెన్షన్ కానీ ఓల్డ్ ఏజ్ పెన్షన్ కానీ 4,000కి పెంచి ఒకేసారి ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోపే, దాంతోపాటుగా 3 నెలల ఎరియర్స్ కూడా ఇచ్చి 7,000 రూపాయలు, అంత పెద్ద ఎత్తున 4,000 రూపాయలు పర్ మంత్ పెన్షన్ ఇస్తున్న రాష్ట్రం ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. సక్సెస్ఫుల్గా ఎలక్షన్ ప్రామిస్ని ఫుల్ఫిల్ చేసుకున్నారు. మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో పెన్షన్స్ తొలగించారా, ఎన్డీఏ కూటమిలో పెన్షన్స్ తొలగించారా అనే క్వశ్చన్కి ఆన్సర్ చేద్దాం. జగన్ రెడ్డి గారు పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో 9.56 ల్యాక్స్ పెన్షన్స్ తొలగించారు. ఇది వాస్తవం, డేటా బేస్డ్ ఇన్ఫర్మేషన్.
మరి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వారు అధికారంలోకి వచ్చినాక ఎవరి పెన్షన్ తొలగించలేదు, అర్హులైన అందరికీ పెన్షన్ ఇస్తాము, ఇస్తున్నాము. ఒకవేళ పొరపాట్లు జరిగితే గ్రామ సచివాలయాల్లో సరిదిద్దుకునే అవకాశం ఉంది, ఆందోళన చెందవద్దు అని స్వయాన ముఖ్యమంత్రి గారు భరోసా ఇచ్చారు. ఇది ఒక పార్ట్ అయితే, జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో 9.56 lakhs pensions ఎందుకు తొలగించారంటే ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి రివ్యూ చేసి వెరిఫికేషన్ చేసి రిమూవ్ చేసేవాళ్ళు వాళ్ళ కార్యకర్తలు కాకపోతే. ఆ విధంగా చూసుకుంటే 1,03,000 దివ్యాంగుల పెన్షన్స్ 5 సంవత్సరాల కాలంలో జగన్ రెడ్డి గారు తొలగించి వాళ్ళ కార్యకర్తలకి అందరికీ పెన్షన్స్ ఇప్పించుకున్న విషయం వెలుగులోకి వచ్చింది. అదేవిధంగా 14,177 హెల్త్కు సంబంధించిన పెన్షన్స్ ఆయన కాలంలో తొలగించబడ్డాయి. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వారు దొంగ పెన్షన్స్ ఎవరు తీసుకుంటున్నారన్న విషయాన్ని పరిశీలించి జగన్ రెడ్డి గారి హయాంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ సివియర్ డిజేబిలిటీ పథకం కింద నెల నెల పెన్షన్స్ నమోదు చేశారు. అటువంటి ఇప్పుడు 80,000 వరకు గుర్తుపట్టారు, ఐడెంటిఫై చేశారు. మరి వాటిని తొలగించాలా, ఉంచాలా? ఇప్పుడు నా క్వశ్చన్ చూస్తున్న వీక్షకులకు ఒకటే, పెన్షన్స్ అర్హులైన వాళ్ళకి ఇవ్వాలా, అనర్హులకు ఇవ్వాలా? నంబర్ 1. నంబర్ 2, పెన్షన్స్ అనేవి పార్టీలకు అతీతంగా ఇవ్వాలా, పార్టీ కార్యకర్తలకు ఇవ్వాలా? మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న యుద్ధం ఈ రెండు క్వశ్చన్స్ మధ్య ఉంది. పార్టీ కార్యకర్తలకు అప్పట్లో ఇప్పించారు, దీన్ని వీళ్ళు సరిచేసే ప్రయత్నం చేస్తున్నారు. జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో ఓల్డ్ ఏజీ, ఉమెన్ విడో వాళ్ళకి పెన్షన్స్ 3,000 ఇస్తే, ఎన్డీఏ ప్రభుత్వం వారు 4,000 ఇస్తే 33.3% హైక్ వీళ్ళు ఇచ్చారు. అదేవిధంగా డిజేబిలిటీ అంటే వికలాంగులు అటువంటి వాళ్ళకి 40% డిజేబుల్ కనుక ఉంటే as per the government certification and verification Jagan Reddy గారి కాలంలో 3,000 ఇచ్చారు పెన్షన్. ఇప్పుడు ఎన్డీఏ కూటమి వాళ్ళు 6,000 పర్ మంత్ ఇస్తున్నారు, అంటే డబల్ చేశారు, 100% ఇంక్రీజ్ చేశారు. నెక్స్ట్ కేటగిరీ మనం చూసినట్టయితే ఫుల్లీ డిజేబుల్డ్ అంటే 40% వికలాంగులు పర్సంటేజ్ కాకుండా సపోజ్ 80% అండ్ అబౌవ్ అంగవైకల్యం ఉంటే అటువంటి వాళ్ళకి జగన్ రెడ్డి గారు ఇచ్చిన పెన్షన్ 5,000. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వారు ఇస్తున్న పెన్షన్ 15,000, 15,000, అంటే 200% హైక్ చేశారు. ఇక్కడే మతలబు ఉంది. జగన్ రెడ్డి గారు ఆయన హయాంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఈ ఫుల్లీ డిజేబుల్డ్ కింద ఆయన ఇచ్చిన 5,000 పెన్షన్ వాళ్ళ కార్యకర్తల రూపంలో ఇచ్చుకున్నారు. దాన్ని వీళ్ళు సరిచేసి అర్హులైన వాళ్ళకి మాత్రమే ఇవ్వాలన్న సంకల్పంతో ఒక 80,000 ఐడెంటిఫై చేశారు. అది తప్పు లేదు కదా, చేయాలి కదా, అర్హులైన వాళ్ళకే ఇవ్వాలి కదా. సో ఈ విధంగా ఇది 200% ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు రైజ్ చేశారు.
డయాలసిస్ పేషెంట్స్కి జగన్ రెడ్డి గారి హయాంలో 5,000 రూపాయల పెన్షన్ వచ్చేది పర్ మంత్. మరి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో వాళ్ళకి 10,000 రూపాయలు, డబల్ 100% ఇంక్రీజ్ చేశారు. ఈ విధంగా ఇంకొక డేటా మనం చూసినట్టయితే జగన్ రెడ్డి గారి పరిపాలనలో పర్ మంత్ 2,275 క్రోర్స్ పెన్షన్స్ కోసం వినియోగిస్తే, ఎన్డీఏ కూటమిలో ప్రస్తుతం పర్ మంత్ 3,250 క్రోర్స్ పెన్షన్స్ పే చేస్తూ ఉన్నారు. అంటే 33 ల్యాక్ క్రోర్స్ అన్నమాట. ఈ విధంగా చూసినప్పుడు పెన్షన్స్ వల్ల అర్హులకి చెందాలి అనేది ఎన్డీఏ కూటమి లక్ష్యాన్ని మనం అభినందించాలా. దొంగ పెన్షన్స్ తీసుకున్న వాళ్ళని అరికట్టాలా. ఫేక్ ప్రచారం చేస్తూ పీక్స్కి వెళ్ళిన వాళ్ళని కంట్రోల్ చేయాలా. అనర్హులకి పెన్షన్ రాకూడదు, అర్హులకి పెన్షన్ రావాలి. ఆ విధంగా ముందుకెళ్తున్న నిర్మాణాత్మకంగా ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ముందుకెళ్తున్న ఎన్డీఏ ప్రభుత్వం వారికి సలహాలు, సూచనలు, నిర్మాణాత్మక బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోషించాలి తప్ప ఫేక్ ప్రచారాలు చేయవద్దు అనేది ప్రజలు కోరుకుంటున్నారు, నేను కూడా కోరుకుంటున్నాను. మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.